నాచే రచించబడిన వైశ్రవణ భక్తి విజయ నాటకం నుంచి తపస్సు చేసిన వైశ్రవణుడికి శివపార్వతులు సందర్శనమిచ్చి, నాయన నీకేం వరం కావాలో కోరుకో అన్నప్పుడు వైశ్రవణుడు సమాధానంగా అడుగుతున్నటువంటి సంభాషణ మీకు వినిపిస్తా. అమ్మా జగన్మాత, నా అణువణువు మీ సందర్శన భాగ్యము చే తరించిన తల్లి, తరించిన. కైలాసంబును వీడి, కైలాసంబును వీడి మీరిటకు మీ కైవారముల్ సల్పు నాపై లాలిత్యము చూపుచు, నాపై లాలిత్యము చూపుచు కదలి నాపై ప్రేమతో వచ్చి మీ లీలాలైజము చూపుచు నిలువ ఈ లీలాలి నమ్రోల. అమ్మా, మీ లీలాలైజము చూపుచు నిలువ ఈ లీలాలి నమ్రోల నాకు అమ్మా, నాకు లభ్యం బయనట్టి భాగ్యమిది, నాకు లభ్యం బయనట్టి భాగ్యమిది, నాకు నాకు పేరు కోర్కేలలో, నాకు వేరు కోర్కేలలో. మీ సందర్శన భాగ్యముచే అన్ని కోరికలు తీరిపోయినవి తల్లి, తండ్రి విశ్వనాథ, అన్ని కోరికలు తీరిపోయినవి.